పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావ రోగంతో బాధపడుతున్న ఒక స్త్రీ, ఆమె తనకున్న స్థలాన్ని, పొలాన్ని, బంగారాన్ని డబ్బుగా మార్చుకొని అనేక మంది వైద్యుల్ని ఆశ్రయిస్తుంది. అయినప్పటికీ ఎంత మాత్రము ప్రయోజనం లేదు. తనకున్న రోగము నయం కాదు. వెంటనే ఆమె యేసుని గురించి విన్నది. ప్రభువుని గురించి విని నేను వెళ్ళి ప్రభువారి యొక్క వస్త్రచెంగు ముట్టాలి అనే ఒక ఆలోచన కలిగి ప్రభు యొక్క వస్త్రచెంగు ముడుతుంది. వెంటనే ఆమెకున్న రక్తస్రావ రోగం తగ్గిపోతుంది. అంటే ఆమె చేసిన పని ఏంటంటే, విన్నది, ప్రభు గురించి విన్నది. ఈరోజు చాలామంది ప్రభు గురించి వింటున్నారు. మరి మనకున్న సమస్య అది అప్పుల బాధ, లేకపోతే వివాహ సమస్య, లేదా నయం కాని రోగమా, వెంటనే మనం ప్రభువుని ఆశ్రయిస్తే, ఆయన ముట్టుకుంటే, ఆయన దగ్గరకు వస్తే తప్పకుండా నీ సమస్యను ఆయన ఆయన తగ్గించగలడు, బాగు చేయగలడు, స్వస్థపరచగలడు అని మనం నమ్మాలి. ఇప్పుడు ఆమె నమ్మింది, స్వస్థ పొందుకుంది, చక్కగా తన జీవనాన్ని మరలా కొనసాగించింది. అదేవిధంగా మనం కూడా ప్రభువును ఆశ్రయిస్తే తప్పకుండా ఆయన నయం చేయగలడు. ఆమేన్.